దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Down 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 down. Reddy గద్దె దిగాలి, రేవంత్ రెడ్డి గద్దె దిగాలి, రేవంత్ రెడ్డి గద్దె దిగాలి. Down down. ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు ఇస్తాను గాడిద గుడ్డిచ్చిండు. మహిళలకు రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు ఇస్తాను ఏం చేసిండు? మహిళలకు ఆరు గ్యారంటీలు ఇస్తాను ఏం చేసిండు? మహిళలకు ఆరు గ్యారంటీలు ఇస్తాను ఏం చేసిండు?
మహిళల్ని మోసం చేసింది. ఏవైతే మహిళలకు ఇస్తా అన్న పథకాలు ఏవైతే ఆశ పెట్టుకొని మహిళలు నిన్నటి నుంచి ఎదురు చూస్తున్నారో వాళ్ళకి నిరాశ మిగిలింది. ఈ సంవత్సరం అన్నా కొనసా ఈ సంవత్సరం లోపల దాన్ని నెరవేరుస్తారని ఎంతగానో ఆశలతోని వెయిట్ చేస్తున్న మహిళలకి నిరాశ మిగిల్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పుడైతే మహిళల్ని అడ్డం పెట్టుకొని గద్దెనెక్కారో వాళ్ళ నాశనాన్ని వాళ్ళే ఈ రోజు వాళ్ళ నాశనాన్ని వాళ్ళే చూసుకుంటున్నారు. మహిళలకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందల సంగతి నిన్న బడ్జెట్ లో అసలు దాన్ని ప్రస్తావించడం కూడా జరగలేదు. రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ చేస్తా అన్నారు, దాని ఊసు కూడా ఎత్తలేదు. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు, అమ్మాయిలకి స్కూటీలు ఇస్తా అన్నారు, దాని గురించి స్కూటీలు లేవు, అన్ని లూటీలే వేస్తున్నారు కానీ స్కూటీలు ఇంతవరకు దాని గురించి మాట లేదు. బడ్జెట్ ఏదైతే రెండు లక్షల తొంభై వేల చిల్లర కోట్ల చిల్లర బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టినరో అసలు ఏ విధంగా మీరు ప్రవేశపెట్టినారు దాన్ని? మన ఆదాయం, మన రెవెన్యూ, రాష్ట్ర రెవెన్యూ తెలిసి కూడా ఇలాంటి పైన పటారం లోన లోటారం బడ్జెట్ ని ప్రవేశపెట్టి ఎవరిని మోసం చేద్దామని మీరు రేవంత్ రెడ్డి గారు, bhatti vikramarka గారు ఈ బడ్జెట్ ని ప్రవేశపెట్టినారు. అంగడికి వెళ్ళి గొంగడి తెచ్చుకున్నట్టు ఉంది. వాళ్ళు చెప్పినది ఒకటి, చేస్తుంది ఒకటి. హామీలు నెరవేరుతాయని నిన్నటి నుంచి ఏవైతే మహిళలు రెండు వేల ఐదు వందలు వాళ్ళ స్కూల్ ఫీజులే గాని చిన్న చిన్న అవసరాలకి పనికొస్తాయని రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసిన వాళ్ళకి నిరుత్సాహం మిగిల్చిండ్రు. ఎక్కడ మహిళలకి గత ప్రభుత్వం కూడా అలాగే చేసింది, ఈ ప్రభుత్వం కూడా మహిళల్ని మోసమే చేస్తున్నది. గత ప్రభుత్వం కూడా అది చేస్తాం ఇది చేస్తామని గద్దెనెక్కారు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా అదే వాగ్దానాలను పెట్టుకొని గద్దెనెక్కిన వాళ్ళు ఆ గద్దెనెక్కిన తర్వాత మహిళల్ని, మహిళలకు సంబంధించిన బడ్జెట్ ని మాత్రం విస్మరించినారు. అసలు ఏ రూపంలో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినారు? ఎక్కడ న్యాయం జరుగుతుంది? అసలు మీరు కొత్తగా ఏ బడ్జెట్ లో ప్రవే ఏమి కొత్తగా జరిగింది? ఏ ఉన్నాయో దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి బాహుబలి చిత్రంలో ఏదో పెద్ద స్క్రీన్ ప్లే డైరెక్షన్ లో అది విడుదల చేసినరే కానీ దానికి నిజంగా వాస్తవం ఏందనేది ప్రజలకు తెలిసిన విషయం. ఇది మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా రాను.